హాయ్, హలో, నమస్తే. Welcome to Jubi and mom. సాయంకాలం అవగానే ఏ ఒకటి స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది. అట్లానే ఈరోజు పుదీనా మ్యాక్రోనీ చేయడం ఎలానో చూపిస్తాను. పుదీనా మ్యాక్రోనీ చాలా బాగుంటుంది. ఈ పుదీనా మ్యాక్రోనీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందు ఒక గిన్నె తీసుకొని 2 చెంబులు నీళ్ళు పోసుకోవాలి. తీసుకున్న నీళ్ళు బాగా మరగాలి. నీళ్ళు బాగా మరిగినాయి అనుకోండి, మ్యాక్రోనీ వేస్తే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు ఆ మరిగే నీటిలో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మ్యాక్రోనీ అంటుకోకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఆయిల్ నీళ్ళు కాసేటప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు మ్యాక్రోనీ తీసుకుందాం. ఈ మ్యాక్రోనీ వేడి నీళ్ళల్లో బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికినాయా లేదా అని చెప్పి మ్యాక్రోనీ పట్టుకొని చూస్తే తెలుస్తుంది అనమాట. మనం వాటర్ తీసుకునేది మ్యాక్రోనీ ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఒక 4 కప్పులమైన నీళ్లు తీసుకున్నాం అనుకోండి, మ్యాక్రోనీ ఫ్రీగా ఉంటాయి అన్నమాట. కొంచెం తక్కువ తీసుకున్నాం అనుకో, దగ్గర దగ్గరగా ఉండి జిగురుగా అయిపోతాయి. అందుకని చెప్పి నీళ్లు మ్యాక్రోనీకి సరిపడా ఒక కప్పు తీసుకుంటే 3 కప్పులు వాటర్ అన్నట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఆ మ్యాక్రోనీ ఉడికినాయి కదా, అవి తీసేసి ఒక చిల్లులు గిన్నెలో వేసుకోవాలి, వడగట్టుకోవాలి. ఆ వేడి నీళ్ళన్నీ పోయిన తర్వాత చల్లనీళ్ళు పోసేసి బాగా కలపెట్టామనుకో, అప్పుడు చల్లబడిపోతాయి, మ్యాక్రోనీ ఫ్రీగా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. తాలింపు బాగా వేగితే బాగుంటాయి, మ్యాక్రోనీలో తినేటప్పుడు బాగుంటాయి. అందుకని కొంచెం వేపుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గనిచ్చి ఇప్పుడు పుదీనా పచ్చిమిరకాయలు పేస్ట్ చేసుకొని ఒక స్పూన్ వేసుకోవాలి. పుదీనా పేస్ట్ ఉల్లిపాయల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పుదీనా పేస్ట్ ఉల్లిపాయల్లో బాగా మగ్గిన తర్వాత మ్యాగీ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇందాక పచ్చిమిరకాయలు పుదీనాలో పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకొని కొంచెం పసుపు వేసుకుంటే సరిపోయింది. మ్యాక్రోనీలో సాల్ట్ వేసాం కాబట్టి మసాలాకు సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కచప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. టమాటా కచప్ వేయడం వల్ల కొంచెం స్వీట్గా బాగుంటుంది మ్యాక్రోనీ, అందుకని చెప్పి టమాటా కచప్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా మగ్గాలి కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకున్నాం అనుకో, మ్యాక్రోనీకి గ్రేవీ వస్తుంది అనమాట. అందుకని వాటర్ వేసేసి ఈ మసాలాలో బాగా మగ్గనిచ్చాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మ్యాక్రోనీ ఇందాక వడగట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి వేసేసి బాగా కలబెట్టుకోవాలి. ఈ మసాలా అంతా మ్యాక్రోనీకి పట్టేటట్టు బాగా కలబెట్టాలి.
ఉప్పు కారం అంతా బాగా మసాలాలో ఉంది కాబట్టి మ్యాక్రోనియాని బాగా కలబెడితే మ్యాక్రోనియాకి మొత్తం అంటుద్ది అనమాట. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి కొంచెం.
ఇప్పుడు పుదీనా మ్యాక్రోనియా రెడీ అయిపోయింది. సాయంకాలం పూట పిల్లలందరూ ఇంటికాడే ఉంటారు కాబట్టి వేడిగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. పుదీనా మ్యాక్రోనియా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి ఎలా ఉంటుందో. ఈవినింగ్ స్నాక్స్గా పుదీనా మ్యాక్రోనియా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.